మరి ఈ రోజు రెండవ రోజు కార్యక్రమం అన్నదాన కార్యక్రమంలో మరి RTC ప్రాంగణంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నడిపిస్తున్న మహిళలు. మరి ఈ రోజు కార్యక్రమాన్ని మహిళా అధ్యక్షురాలు రాచర్ల తిరుమల గారు వారి మాటలలో విందాం.
మేడారం వెళ్లే భక్తులకు రెండవ రోజు మంథని బస్టాండ్లో భోజన కార్యక్రమం. సోదర సోదరీమణులు అందరూ అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చాలా మంది ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు.
జై వాసవి.
ఎక్కడ మారుగుంటే ఆ సీట్లు ఉన్నాయంట కదా, ఎక్కండి ఎక్కండి.
వాసవి. మరి ఈ రోజు అన్నదాన కార్యక్రమంలో మరి వాసవి వనితా క్లబ్ మెంబర్స్ కూడా వచ్చి వారు కూడా సేవాభావం చేయడం జరుగుతుంది. మరి జై వాసవి. వాసవి.
నీ కొరకు ఎందుకు ఆడతాను?
మేడం ఇది చూడండి మేడం.
ఆ తర్వాత నుండి 2 సంవత్సరాలకు ఒకసారి మంథని పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మేడారం భక్తులకు అన్నప్రసాదం అందించడం
మనం 2 సంవత్సరాలకు ఒకసారి మేడారం సమ్మక్క జాతర సందర్భంగా ఇక్కడ అన్నదాన శిబిరం ఏర్పాటు చేసుకున్నాము. చేసుకున్నప్పటి నుంచి ఘనంగా అందరి సహాయ సహకారాలతోటి వచ్చిన వాళ్ళు అన్నం తిని అన్నదాత సుఖీభవ మీ వైశ్య సంఘులకు అభినందనలు అని చెప్పుకుంటే తినిపోతున్నారు. ప్రతి ఒక్కరు ఆనందపడుతున్నారు. ఇది ఇట్లాగే కొనసాగాలని ఆ వాసవి అమ్మను ప్రార్థిస్తూ.
Please like, share and subscribe. Kalyani Kukkadapu.
అధ్యక్ష.
Share and subscribe Kalyani Kukkadapu KK Creations
YouTube channel.